Ration card ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాల ప్రయోజనాలు పొందొచ్చు. అందుకే అందరూ రేషన్ కార్డు కోరుకుంటారు. ఇంకా చౌక ధరకే రేషన్ సరుకులు కూడా వస్తాయి. అయితే తెలంగాణలో దాదాపు 9 ఏళ్ల నుంచి కొత్త కార్డుల జారీ ఆగిపోయింది. అయితే ఇటీవలనే కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే చాలా మంది కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుని ఉండొచ్చు. అయితే రేషన్ కార్డు కోసం అప్లై చేసిన తర్వాత కార్డు స్టేటస్ ఏంటి అనే అంశాన్ని మనం ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం. దీనివల్ల ఎక్కడికి వెళ్లకుండానే కార్డు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. మీరు మీ ఫోన్ ద్వారానే మీ కొత్త రేషన్ కార్డు స్టేటస్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ఈ ప్రక్రియ ఎలానో మనం చూద్దాం. ముందుగా మీరు ఆహార భద్రతా కార్డు వివరాలను EPDS వెబ్సైట్లోకి వెళ్లాల్సి ఉంటుంది. మీరు epds.telangana.gov.in food security act ద్వారా వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు ఎడమ వైపున చాలా ఆప్షన్లు కనిపిస్తాయి. వీటిలో FSC search అనే ఆప్షన్ ఎంచుకోవాలి. తర్వాత కొత్త విండో ఓపెన్ అవుతుంది. మీకు రేషన్ కార్డు సెర్చ్ అని కనిపిస్తుంది. దీనిపైకి కర్సర్ తీసుకువెళ్తే FSC cert, FSC application search, state of rejected ration card search అనే మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. వీటిలో మీరు FSC application search అనే ఆప్షన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు మీకు కొత్త విండో కనిపిస్తుంది. అందులో జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ నంబర్ ఎంటర్ చేయాలి. వివరాలు ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టాలి. ఇప్పుడు మీకు మీ రేషన్ కార్డు అప్లికేషన్ వివరాలు కనిపిస్తాయి. ఇలా మీరు సింపుల్గానే పని పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ మీ రేషన్ కార్డు రిజెక్ట్ అయి ఉంటే ఎందుకు రిజెక్ట్ అయిందో తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు state of rejected ration card అనే ఆప్షన్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎక్కడికి వెళ్లకుండానే రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకోండి.